Hello viewers, welcome back to our channel It's family కిచెన్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ సత్యనారాయణ స్వామిని వేడుకుంటున్నాను. ఇంకా నేనైతే చాలా రోజుల తర్వాత ఇలా లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. మేమైతే మా ఫ్యామిలీ అందరం కలిసి మేము హైదరాబాద్ నుంచి annavaramకి వెళ్ళామన్నమాట. అందులోనూ బస్సులో వెళ్ళాము, అది స్లీపర్లో వెళ్ళామన్నమాట. స్లీపర్లో వెళ్ళాం కాబట్టి పెద్దగా జర్నీ చేసినట్టుగా అనిపించలేదు, బాడీ కూడా పెద్దగా స్ట్రెయిన్ అవ్వలేదన్నమాట. మంచిగా ఉయ్యాల్లో ఊపినట్టుగా అనిపించింది. ఇది సెకండ్ టైము ఇలా వెళ్ళడము, ఎందుకంటే మేము లోకల్నే ఉంటాం కాబట్టి పెద్దగా అంత జర్నీ చేయాల్సిన అవసరం మాకు ఎప్పుడు పడలేదండి. సో ఇలా ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటే మాకు ఆనందంగా అనిపిస్తుంది అనమాట, చాలా బాగా అనిపించింది. ఇంకొకటండి, ప్రతి ఒక్క దేవుడు అంటే చాలా మట్టుకు దేవుళ్ళు అయితే కొండపైనే ఉంటారు. తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, ఇలా annavaram సత్యనారాయణ స్వామి కానీ, ఇలా అందరూ దేవుళ్ళు అయితే మ్యాక్సిమము కొండపైనే ఉంటారు. ఎందుకుంటారండి కొండపైన నాకు తెలియదండి. మీకు ఏమైనా తెలిస్తే డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారా. అయితే మేము ఇంకా అక్కడి నుంచి మనకి బస్సులో కిందనే దింపుతారండి. కింద నుంచి వే ఏదైనా వెహికల్ తీసుకొని కొండపైకి అలా ఆటోలో కానీ అలా కొండపైకి వెళ్ళి రూమ్ తీసేసుకొని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఇలా దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. దర్శనం టికెట్ వచ్చేసైతే మనకి మూడు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ఇలా ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు రెండు మూడు వందలు టికెట్ తీసుకొని రెండు వందలు దర్శనానికి వెళ్ళండి, ఇదంతా గుడి ఆవరణే కాబట్టి ఏ టికెట్ అయినా పర్లేదని చెప్పారు. కానీ మేము ఇంత లాంగ్ జర్నీ చేసి వచ్చాం కదా, ఎందుకులే అంత తక్కువదనేసి వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్నాం అనమాట. వెయ్యి పదిహేను వందలు పెద్ద తేడా ఏం లేదు. రెండు వేలు జస్ట్ ఏసీ ఉంటుందంట. అంటే గుడి అంటే గుడి లోపల కొంచెం ముందులు చేస్తారన్నమాట. మేము ముందు ఒకసారి అలాగే చేపించుకున్నాము. ఇంకా చాలామంది ఉన్నాం కాబట్టి మేము వెయ్యి రూపాయలతో అలా చేయించుకున్నాము. అందులో కూడా మనకి తక్కువ మెంబర్స్కి చేస్తారనమాట. ఇలా అలా వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆదివారం అనమాట, అంటే పౌర్ణమి తెల్లారి వెళ్ళామన్నమాట. పౌర్ణమి తెల్లవారి మనకి ఆదివారము, అందులో చైత్రమాసం అవ్వడం వల్ల సత్యదేవుడు సత్యనారాయణ స్వామి రథంలో తిప్పుతూ ఉంటారనమాట, ఊరేగిస్తారంట. ఊరేగించడం అంటే ఆ గుడి లోపలనే తిప్పుతూ ఉంటారనమాట. అలా మాకు వెళ్ళగానే ఆ దేవుడు అనేది ప్రతి ఇట్లా కనిపించారనమాట రథంలో. మేము నార్మల్గా దేవుళ్ళని అలా తిప్పుతూ ఉంటారు కదా అని అనుకున్నాము, కానీ అలా కాదండి. రథంలో ఆదివారమే తిప్పుతారంట. అందులోనూ చైత్రమాసం అవ్వడం వల్ల చాలా విశేషమైన రోజని చెప్పారనమాట పంతులు. ఆ రోజైతే చాలామంది అంటే ఒక అంటే మేము కౌంట్ చేయలేదు కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అండ్ దంపతులు అయితే చాలామంది అగుపించారండి మాకైతే. అంటే అసలు మేము కౌంట్ చేయలే కానీ నిజంగా చాలామంది కనిపించారు. ఇంకా చాలా మంచి రోజు అని చెప్పారు కాబట్టి ఇంకా పెళ్లి రోజులు కూడా అవ్వడం వల్ల చాలా విశేషమైన రోజు అనమాట. అలా మాకు వెళ్ళగానే దర్శనం అవ్వడం సత్యదేవుడిది చాలా మనసుకైతే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఇంకా లోపలికి వెళ్ళైతే మేము వ్రతం చేసుకున్నాము. రథంలో కూడా పంతులు గారండి నిజంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారంటే ప్రతి ఒక్క కథకి ప్రతి ఒక్క దానికి చాలా బాగా ఎక్స్ ఇచ్చారు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదండి. Thanks for watching.